హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మార్చ్ 1, 2, 3 తేదీల్లో ధనుస్సు రాశి వారికి జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వారందరూ ధనుస్సు రాశికి చెందుతారు. ఈ రాశి వారి యొక్క స్వభావాన్ని మనం చూసినట్లయితే ఈ ధనుస్సు రాశి వారికి ఆత్మగౌరవం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రాశి వారికి ఆధునికత పట్ల, టెక్నాలజీ పట్ల, వైద్య శాస్త్రం పట్ల అధిక తెలివితేటలను కలిగి ఉంటారు. తమ తెలివితేటలతోనే వారు ఉన్నత స్థాయికి వెళ్తారు. వీరు స్వయం కృషితో పనిచేస్తూ ఉంటారు. సంఘంలో వీరు మంచి పేరు ప్రతిష్టలను సంపాదించుకుంటారు. వీరికి దైవభక్తి కూడా ఎక్కువ. అంతరాత్మకి విరుద్ధంగా ధనుస్సు రాశి వారు ఏ పని చేయరు. స్నేహానికి, బంధుత్వానికి, కుటుంబానికి అధిక ప్రాధాన్యతను ఇస్తారు. తెలిసి కానీ తెలియక కానీ వీరు ఎవ్వరికి అన్యాయం చేయరు. అంటే తెలిసి కానీ తెలియక కానీ ఎవ్వరికి అన్యాయం చేయరు. ప్రతి ఒక్కరూ ఆపదలో ఉన్నామంటే ఆదుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి వీరు సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అంతేకాదు, న్యాయం ధర్మం ప్రకారం ఎప్పుడు ఏం చేయాలో అదే వీరు చేస్తారు. స్నేహితులు, బంధువులు ఎవరైనా సరే ఏదైనా సహాయం చేసే విషయంలో వీరు ముందుంటారు. అయితే ధనుస్సు రాశి వారి శుభ అశుభ ఫలితాలు ఈ మార్చి నెలలో ఎలా ఉండబోతున్నాయో మనం తెలుసుకుందాం. అలాగే ధనుస్సు రాశి వారికి నాలుగో ఇంట బుధుడు ఉన్నందున వీరికి అన్ని వైపుల నుండి మంచే జరగబోతుంది. వీరు వృత్తి వ్యాపారంలో రాబడి పెరుగుతుంది. అలాగే ఉద్యోగ జీవితం కూడా వీరికి చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త వ్యాపారంలో బాగా రాణిస్తారు. ఈ ధనుస్సు రాశి వారికి మార్చ్ 1, 2, 3 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. వీరు నక్కతోక తొక్కినట్టే అని చెప్పుకోవచ్చు. వీరికి గురుడు, శని, రాహువులు చాలా బలంగా ఉండడం వల్ల వీరికి డబ్బు నాలుగు వైపుల నుండి రాబోతుంది. ధనుస్సు రాశి వారికి ఈ మార్చ్ 1వ తేదీన వ్యాపారంలో వృద్ధి అనేది సాధిస్తారు. రెండో తేదీన కొత్త కొత్త కాంట్రాక్టులు వచ్చే అవకాశం ఉంది. 3వ తారీఖున ఉద్యోగం కంపల్సరీ వస్తుందని మనం చెప్పుకోవచ్చు. కంపల్సరీ ఉద్యోగం లేని వారు ప్రయత్నాలు చేస్తూనే ఉండండి, మీకు కంపల్సరీ ఉద్యోగం అనేది వస్తుంది. ఈ ధనుస్సు రాశి వారు నక్కతోక తొక్కినట్టే. ఎందుకంటే ఎప్పటి నుంచో ఉద్యోగం లేక బాధపడుతున్న వారు కంపల్సరీ మీరు ఉద్యోగం కోసం ట్రై చేసినట్లు అయితే కంపల్సరీ ఉద్యోగం వస్తుంది. వ్యాపారంలో ఉన్నవారైతే బాగా అభివృద్ధిని సాధిస్తారు. కొత్త కాంట్రాక్ట్ వచ్చే అవకాశం కూడా ఉంది. ఈ ధనుస్సు రాశి వారికి వాహన ప్రాప్తి కూడా ఉంది. మీ ప్రతిభకు చక్కని గుర్తింపు కూడా వస్తుంది. తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. ఈ మార్చి నెల మీకు అనుకూలంగా ఉంటుంది. అన్ని శుభ ఫలితాలే మీకు జరుగుతాయి. మీరు పట్టిందల్లా బంగారమే. మీకు గురుడు, శని, రాహువులు బలంగా ఉండుటచే కంపల్సరీ ఉద్యోగం అనేది వస్తుంది. అభివృద్ధిని మీరు పొందుతారు. కొత్త కొత్త కాంట్రాక్టులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడైనా సరే ధనుస్సు రాశి వారు శివనామస్మరణ చేస్తూ ఉండాలి. నిత్యం శివ నామస్మరణ చేయడం వల్ల ఆ దైవం యొక్క అనుగ్రహం మీపై పూర్తిగా ఉంటుంది. మీ జీవితమే మారిపోతుంది. మీరు నక్కతోక తొక్కినట్టే అని చెప్పుకోవచ్చు. ఈ మార్చి నెల మీకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగం అనేది కంపల్సరీ వస్తుంది. కంపల్సరీ మీరు ట్రై చేస్తూనే ఉండండి.